నా రాక్షసుడు ఎపిసోడ్ సిక్స్టీ సెవెన్. ఇక్కడ సత్య వాళ్ళ గురించి పూర్తిగా అవగాహన లేకపోయినా వాళ్ళు ఎంత డేంజరస్ అనేది చైత్ర ఇంకా మహిళకి తెలుసు. అందుకే వాళ్ళు కూడా షాక్ అయ్యి అలా ఉండిపోయారు. అక్కడ జరుగుతున్నది అర్థం కాక అందరి వైపు చూస్తూ ఉండిపోయింది తపస్వి. యశోద గారు తన కన్నీళ్లు తుడుచుకొని, అయినా ఇంత జరుగుతుంటే కనీసం నాకు చెప్పాలి అని అనిపించలేదా అక్షయ్ నీకు? అడిగారు యశోద గారు బాధగా ఆవేశంగా. లేదాంటీ, విక్కీ మీ దగ్గర చెప్పొద్దు అని మరీ మరీ చెప్పాడు. అందుకే నేను కూడా చెప్పలేదు. అయినా విక్కీ కూడా ఊహించలేకపోయాడు వాళ్ళు ఫ్రూటీని కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోతారు అని. విక్కీ ఏమనుకున్నాడు అంటే వాళ్ళకి వార్నింగ్ ఇచ్చేసి నానమ్మ గారి బర్త్డే సెలబ్రేట్ చేసేసి వద్దాము అనుకున్నాడు. కానీ ఇలా వాళ్ళు ఫ్రూటీని లాక్ చేస్తారు అని వాడు ఊహించలేకపోయాడు అన్నాడు అక్షయ్. వాళ్ళు మంచి వాళ్ళు అయితే నేను అసలు దేని గురించి కూడా భయపడేదాన్ని కాదు అక్షయ్. కానీ వాళ్ళు మనిషి రూపంలో ఉండే రాక్షసులు. వాళ్ళ గురించి మీ అంకుల్ మాటల్లో వింటేనే నాకు భయంతో చెమటలు పట్టేసేవి. ఇప్పుడు ఫ్రూటీ ప్రెగ్నెంట్, తనని వాళ్ళు ఎలా చూసుకుంటున్నారో ఏంటో అని భయంగా ఉంది అన్నారు యశోద గారు. ఆంటీ, మీరు ఆ విషయంలో అస్సలేం కంగారు పడద్దు. రాధిక ఆంటీ ఫ్రూటీని చాలా బాగా చూసుకుంటున్నారంట. అండ్ అలాగే విక్కీ కూడా ఎప్పుడూ ఫ్రూటీ పక్కనే ఉంటూ తనని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు అన్నాడు అక్షయ్. నువ్వు ఎన్నైనా చెప్పు అక్షయ్, నాకు మాత్రం మనసెందుకో ఆందోళనగానే అనిపిస్తుంది. ముందు ఒకసారి విక్కీకి ఫోన్ చేయాలి. నేను వాడితో మాట్లాడితే కానీ కంట్రోల్ కాలేనేమో అని అనిపిస్తుంది అంటూ తన మొబైల్ తీసుకునే లోపే అక్షయ్ మొబైల్ మోగింది. ఇదేంటి హాస్పిటల్ నుంచి కాల్ వస్తుంది అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అక్షయ్. హలో డాక్టర్ చెప్పండి. We are sorry mister Akshay, Urmila గారు చనిపోయారు అన్నాడు అతను. ఆ మాటలు విన్న అక్షయ్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఏం మాట్లాడుతున్నారు డాక్టర్? మేము మా బెస్ట్ ఇచ్చామండి. కాకపోతే ఆవిడకి ముందు నుంచి ఆస్తమా ఉండటం వల్ల ఆవిడ బ్రీతింగ్ చాలా కష్టంగా మారిపోయింది. ఊపిరి తీసుకోలేక ఆవిడ చనిపోయారు. ఆక్సిజన్ మాస్క్ పెట్టినా కూడా ఎలాంటి లాభం లేకపోయింది. వాళ్ళు కత్తితో కడుపులో పొడవటం కాకుండా గొంతు దగ్గర కోయడం వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది అన్నాడు అతను. సరే డాక్టర్, మేము వస్తున్నాము అంటూ కాల్ కట్ చేసి అందరి వైపు చూస్తూ, అది ఊర్మిళ పిన్ని చనిపోయారంట అన్నాడు అక్షయ్. ఆ మాటకి అందరూ షాక్ అయ్యారు.
అన్నయ్య ఏం మాట్లాడుతున్నారు? ఊర్మిళ పెద్దమ్మ చనిపోయారా? ఈ విషయం అక్కకి విక్రాంత్ గారికి తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు అంది తపస్వి. అక్షయ్, నువ్వు చైత్రాన్ని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళు. అక్కడ జరగాల్సిన ఫార్మాలిటీస్ చూడు. నేను ఇక్కడ జరగాల్సిన ఫార్మాలిటీస్ చూస్తాను అంటూ కూతుర్ని అల్లుడిని పంపించేసి చిన్న కొడుకు వైపు చూస్తూ, నాన్న నువ్వు ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు. అమ్మ తపస్వి, మహీని నువ్వు రూమ్లోకి తీసుకొని వెళ్ళు. ఆ టైంకి తీసుకొని వద్దుగానివి అంటూ చెప్పడంతో మహీని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది తపస్వి. యశోద గారు దీర్ఘంగా శ్వాస తీసుకొని వదిలి తన బాధని దిగమింగుకుంటూ విక్కీకి ఫోన్ చేశారు. అవును, తన లైఫ్ బాగుండాలి, బాగుంటుంది కూడా అంటూ ఉండగానే విక్కీ మొబైల్ మోగింది. స్క్రీన్ వైపు చూసిన విక్కీ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఇదేంటి మమ్మీ కాల్ చేస్తుంది అనుకుంటూ ఫస్ట్ టూ టైమ్స్ కావాలనే ఇగ్నోర్ చేస్తూ వచ్చాడు విక్కీ. ఇక ఇలా కాదు అనుకుని వాట్సాప్ మెసేజ్ పెట్టారు ఆవిడ. నువ్వు ఎక్కడున్నావో నాకు అంతా తెలిసిపోయింది విక్కీ. నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి, ఫోన్ లిఫ్ట్ చేయి అంటూ యశోద గారు పంపించిన మెసేజ్ చూసి బాల్కనీలోకి వెళ్ళి కాల్ చేశాడు. హలో అమ్మా. విక్కీ, వృషాలి వాళ్ళ అమ్మగారు చనిపోయారా అన్నారు యశోద గారు బాధగా. అమ్మా ఏం మాట్లాడుతున్నా? అత్తయ్య చనిపోయారా అడిగాడు విక్కీ ఆశ్చర్యంగా. అవును నాన్న, నువ్వు అప్పుడే ఫ్రూటీకి విషయం చెప్పకు. ఈ టైంలో తను ఇలాంటివి వినడం మంచిది కాదు. అలాగే వీలైనంత తొందరగా మీరు అక్కడి నుంచి బయటపడటానికి చూడు నాన్న. తను అక్కడ ఉండటం నాకు మంచిది కాదు అనిపిస్తుంది. తనని తీసుకొని నువ్వు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా హైదరాబాద్ వచ్చేసాయి అన్నారు యశోద గారు. సరే అమ్మా, ఒకసారి అత్తయ్య బాడీని ఇంటికి తీసుకొచ్చాక నాకు ఒకసారి వీడియో కాల్ చెయ్యు. నేను ఇక్కడ ఇంకొకరికి కూడా పాడ కట్టిస్తాను అనుకుంటూ తన కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పి కాల్ కట్ చేసేసి లోపలికి వచ్చాడు విక్కీ. ఏమైంది విక్కీ, ఎవరు కాల్ చేశారు అడిగింది ఫ్రూటీ. ఆహా ఏం లేదు, అక్షయ్ గాడు కాల్ చేశాడు. అవునా, ఒకసారి ఈసారి అన్నయ్య కాల్ చేసినప్పుడు నాకు ఇవ్వు, నేను మాట్లాడతాను. అదేంటంటే అమ్మని అత్తయ్యని కంగారు పడొద్దు అని చెప్పాలి. ఇంకా చైత్ర ఎలా ఉందో కూడా కనుక్కోవాలి అంది ఫ్రూటీ. విక్కీ ఫ్రూటీ పక్కన కూర్చొని ఫ్రూటీ చేతిని తన చేతిలోకి తీసుకొని తన భుజం మీద తల వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఆ మూసిన కనుపాపల వెంట వెచ్చటి కన్నీళ్లు ఉబికి బయటికి వచ్చాయి. ఏమైంది విక్కీ, ఏదో ఆలోచిస్తున్నావు అడిగింది ఫ్రూటీ. ఏం లేదు అంటూ ఎందుకో అమ్మ బాగా గుర్తొచ్చింది.
అంతే అన్నాడు విక్కీ మాట దాటేస్తూ. నిజం చెప్పు, అక్కడ అందరూ బాగానే ఉన్నారు కదా? అమ్మ, అత్తయ్య, మహి తనెలా ఉన్నాడు? అందరూ బాగానే ఉన్నారు కదా? అడిగింది ఫ్రూటీ భర్త వైపు అనుమానంగా చూస్తూ. అందరూ అందరూ బాగానే ఉన్నారు అన్నాడు విక్కీ. విక్కీ, నువ్వు అబద్ధం చెప్తున్నావు. ఏదో జరిగింది, అది నువ్వు నాకు చెప్పట్లేదు. లేదంటే ఇంతసేపు నవ్వుతూ ఆనందంగా ఉన్న నువ్వు కాల్ మాట్లాడి వచ్చేసరికి ఎందుకు ఇంత బాధగా ఉన్నావు? ఏమైనా ఉంటే నాకు చెప్పు విక్కీ, పర్వాలేదు, నేను మరీ అంత వీక్ కాదు. నువ్వు ఇలా ఏం చెప్పకుండా మాత్రం ఉండకు విక్కీ, ప్లీజ్ అంటూ విక్కీ వైపు చూస్తూ అడిగింది ఫ్రూటీ. ఫ్రూటీ, అది మరేమో అది అది అత్తయ్య అత్తయ్య చ చనిపోయారు అన్నాడు విక్కీ. ఆ మాటకి ఒక్కసారిగా షాక్ అయ్యి విక్కీ వైపు చూస్తూ ఉండిపోయింది. నేను చెప్పేది నిజం ఫ్రూటీ, అత్తయ్య ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ బ్యాక్ చనిపోయారు అన్నాడు విక్కీ. ఏం మాట్లాడుతున్నావు విక్కీ? అమ్మ అమ్మ సడన్గా చనిపోవడం ఏంటి? నాకు నాకేం అర్థం కావట్లేదు. ఇది ఇది అబద్ధం కదా విక్కీ? నన్ను ఏడిపించడానికి ఇలా ఇలా చెప్తున్నావు కదా అడిగింది ఫ్రూటీ ఏడుస్తూ. లేదు, నిజం అంటూ ఆ రోజు భూషణ్ తనని కిడ్నాప్ చేసిన తర్వాత ఊర్మిళ గారిని కత్తితో పొడవటం, అలాగే గొంతు కోయటం అన్నీ చెప్పాడు విక్కీ. విక్కీ, అమ్మ విక్కీ, ఆఖరి చూపు కూడా నేను చూసుకోలేనా అంటూ ఏడుస్తూ ఉంది ఫ్రూటీ. అత్తయ్యని హాస్పిటల్ నుంచి తీసుకుని వచ్చాక అమ్మ వీడియో కాల్ చేస్తాను అని చెప్పింది. నువ్వు ఎక్కువగా ఎమోషనల్ అవ్వకు ఫ్రూటీ, అది నీ హెల్త్కి మంచిది కాదు అంటూ తనని ఓదారుస్తూ ఉన్నాడు విక్కీ. అసలు నేను మా అమ్మ ఏం చేశాం, ఎందుకు ఇలా చేస్తున్నారు అడిగింది ఫ్రూటీ ఏడుస్తూ. నువ్వు ఏడవకు, ఎలా అయినా ఆ భూషణ్ గారిని చంపి తీరుతాను అన్నాడు విక్కీ. నువ్వు అతన్ని చంపినంత మాత్రాన అమ్మ తిరిగి రాదు కదా విక్కీ అంటూ ఏడుస్తూ ఉంది ఫ్రూటీ. ఒక అరగంటకి వీడియో కాల్ చేశారు యశోద గారు. ఇంటి ముందు తన తల్లి పార్థివ దేహం కనిపిస్తూ ఉంటే ఏడుస్తూ ఉంది ఫ్రూటీ. ఇక యశోద గారు ఎక్కువసేపు కాల్ ఉంచకుండా కట్ చేసేశారు. ఇక్కడ అదే టైంకి ఫ్రూటీకి తాగడం కోసం ఫ్రూట్ జ్యూస్ చేసుకొని అక్కడికి తీసుకొని వచ్చింది రాధిక.
రూమ్ డోర్ ఓపెన్ చేసేసరికి ఫ్రూటీ ఏడుస్తూ ఉండటం చూసి, అయ్యో వృషాలి, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నా? విక్కీ నిన్నేమైనా అన్నాడా అంటూ విక్కీ కోసం చూసింది రాధిక. విక్కీ బాల్కనీలో అక్షయ్తో మాట్లాడుతూ ఉండటంతో తన దగ్గరికి వెళ్ళింది. రాధిక రావటం చూసి కాల్ కట్ చేశాడు విక్కీ. ఏమైంది, ఎందుకు తనలా ఏడుస్తుంది అడిగింది రాధిక అల్లుడి వైపు చూస్తూ. అది అత్త, ఊర్మిళ అత్తయ్య చనిపోయారు అంటూ జరిగింది మొత్తం చెప్పాడు విక్కీ. రాధిక వెంటనే గ్లాస్ అక్కడే టేబుల్ మీద పెట్టేసి ఫ్రూటీ దగ్గరికి వెళ్ళి తన కన్నీళ్లు తుడుస్తూ, ఏం కాదమ్మా, అమ్మ ఎప్పుడు మనతోనే ఉంటుంది, నువ్వు ఈ టైంలో ఇంతలా ఏడవటం మంచిది కాదు అంటూ తన కన్నీళ్లు తుడుస్తూ తన వెన్ను నిమురుతూ ఉంది రాధిక. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.